జై గురుదత్త, జై జ్ఞాన సరస్వతి. నేడు చంద్రోదయం తెలుసుకునే విధానం, చంద్రోదయాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి? సాధారణంగా చంద్రోదయం ఎప్పుడు అవసరం ఉంటుందంటే సంకటహార చతుర్థి రోజు చంద్రోదయ నిర్ణయం అనేది మనం తెలుసుకొని చంద్రబింబ దర్శనం తర్వాత ఉపవాసాన్ని విడిచి మన యొక్క పనులు ప్రారంభించుకుంటాం. మరి దీన్ని ఏ విధంగా నిర్ణయించుకోవాలి? ప్రతిరోజు అదే సమయానికి అవుతుందా, సుమారుగా తేడా ఉంటుందా అని. చంద్రోదయ నిర్ణయం మీకు మీరుగా సులభంగా చేసుకునే విధానాన్ని చెబుతాను, వినండి. సాధారణంగా పౌర్ణమి రోజున సూర్యాస్తమ సమయం, చంద్రోదయ సమయం దాదాపుగా ఒకటే ఉంటుంది. ఉంటే 2-3 నిమిషాలు తేడా ఉంటుంది, అంతకుమించి పెద్ద తేడా ఏముండదు. పౌర్ణమి రోజు సాయంత్రం 6 గంటలకు సూర్యాస్తమయం అయితే 6:02 లేదా 6 గంటల 3 నిమిషాలకు చంద్రోదయం అవుతుంది. ఇది ఖచ్చితమైన లెక్క. అంటే మీరు ఏం చేయాలి, పౌర్ణమి రోజు సూర్యాస్తమయ సమయాన్ని క్యాలెండర్లలో ఇస్తారు, పంచాంగంలో కూడా ఉంటుంది, రాసి పెట్టుకోవాలి. దానికి 2 నిమిషాలు లేదా 3 నిమిషాల తేడాతోటి చంద్రోదయం అవుతుంది. సాధారణంగా పౌర్ణమి రోజు మనం సూర్యాస్తమయం 6 గంటలు 2 నిమిషాలు తేడా, అంటే 5:58కి సూర్యాస్తమయం అయితే 6ంటికి చంద్రోదయం అవుతుంది. ఇది పౌర్ణమి నాటి లెక్క. మరుసటి రోజు 48 నిమిషాల వ్యవధి తీసుకొని చంద్రోదయం అవుతుంది. అంటే పౌర్ణమి తెల్లారి బహుళ పాడ్యమి రోజు 6 గంటల 48 నిమిషాలకు చంద్రోదయం అవుతుంది. తదుపరి విధియ రోజు మళ్ళా 48 నిమిషాలు, అంటే సుమారు 7 గంటల 36 నిమిషాలకు. ఆ తదుపరి రోజు 8 గంటల 24 నిమిషాల వరకు. ఈ విధంగా చంద్రోదయ సమయాన్ని మనకు మనమే లెక్కించుకోవచ్చు. ఎంత తేలిక! ప్రతిరోజు 48 నిమిషాల తేడాతోటి చంద్రోదయం అవుతుంది. ఏ విధంగా లెక్కించుకోవాలి? పౌర్ణమి నోడు సూర్యాస్తమయానికి చంద్రోదయానికి సమయం సుమారుగా 2 లేదా 3 నిమిషాలు ఉంటుంది. ఒకవేళ పౌర్ణమి రోజు సూర్యాస్తమయం 5 గంటల 58 నిమిషాలు అనుకుంటే 6 గంటలకు చంద్రోదయం అవుతుంది. ఆ మరుసటి రోజు నుంచి ప్రతిరోజు 48 నిమిషాలు పెరుగుకుంటూ చంద్రోదయం అవుతుంది.
ఈ విధంగా అమావాస్య వచ్చేసరికి ఉదయం సూర్యోదయం చంద్రోదయం రెండు సమానంగా ఉంటాయి. అందుకోసం ఆ రోజు మనకు చంద్రుడు అగుపడడు. మరోసారి చంద్రోదయం తెలుసుకున్నారు కదా. ఇది సంకటహార చతుర్థి రోజు చంద్రోదయాన్ని మీకు మీరు గుణించుకుంటందుకు ఉపయోగించుకోవచ్చు. మీకు మీరు గుణించుకుంటానికి ఉపయోగించుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్.